Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలలు, స్కూల్స్ నలభై ఉన్నాయని, నలభై వేల మంది విద్యార్థులు ఉన్నారని, ఒక నాణ్యమైన విద్య, కార్పొరేటర్ ధీటుగా విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు ముప్పై నాలుగు సంవత్సరాలుగా విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా రాబోయే గ్రాడ్యుయేషన్ ఎన్నికలలో పోటీ చేయడానికి నిర్ణయించడం జరిగిందని, అందులో భాగంగానే ఈరోజు కామారెడ్డి జిల్లాకు రావడం జరిగిందని తెలిపారు. ఎంతోమంది విద్యార్థులు డిగ్రీ చదివి ఏమీ చేయలేని పరిస్థితులు విద్యార్థులు ఎదుర్కోవడం జరుగుతుందని, ఆ విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించడం కొరకే తాను రాబోయే గ్రాడ్యుయేషన్ ఎన్నికలలో నేను పోటీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగిందని తెలిపారు. ఒక్కసారి మీరు ఆలోచన చేసి నన్ను గెలిపించాలని జిల్లా ప్రజలను కోరారు.
నిరుద్యోగుల పట్ల మన గొంతును మరి శాసన మండలిలో వినిపించాలన్న విధంగా మరి రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులోని భాగంగానే మరి ఇక్కడ కామారెడ్డిలో మీ ముందుకు వచ్చాము. మరి ఇవాళ చూసుకున్నట్లయితే నిరుద్యోగుల సమస్యలు చూసుకున్నట్లయితే మనం చూస్తున్నాము, ఇంతవరకు ఎన్నికైన ఏ నిరుద్యోగ ఎమ్మెల్సీ కూడా నిరుద్యోగుల పట్ల శ్రద్ధ చూపిన దాఖలాలు లేవు. అదే విషయంగా మనం టీచర్స్ ఎమ్మెల్యేలు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ టీచర్లు కావచ్చు, వాళ్ళందరికీ ఒక అభిప్రాయం ఉంది, మాకు ఒక నాయకున్నాడు, మేము ఎన్నుకున్న టీచర్స్ ఎమ్మెల్సీ మా గురించి పోరాడతాడు, అది జరుగుతుంది జెన్యున్ గా. వేరే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఇప్పటి వరకు జరిగిన వాళ్ళు ఎవరు కూడా మరి నిరుద్యోగుల పట్ల శ్రద్ధ వహిస్తూ ఒక జాబ్ క్యాలెండర్ ని ఖచ్చితంగా ఎందుకు మనం అమలు చేయకూడదు? ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్సీ చూసుకున్నట్లయితే ఒక ఖచ్చితమైన జాబ్ క్యాలెండర్ తో ఉద్యోగాలు వస్తున్నాయి. ఎక్కడ మనం నోటిఫికేషన్ నుంచి మొదలుకుంటే జాబ్ సెలక్షన్స్ వరకు కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అక్కడ జాబ్స్ జరుగుతున్నాయి. వేరే మన తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా నిరుద్యోగులకు ఒక అపనమ్మకం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇవాళ గ్రూప్ వన్ అప్లై చేస్తే ఆ పరీక్ష రాసి రిజల్ట్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఏదో ఒక కోర్టు కేసు ఎట్లయినా వస్తది అన్న అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి మరి నిరుద్యోగులకు ఒక ఖచ్చితమైన జాబ్ ప్రణాళికలను ఇవ్వడానికి మరి ప్రభుత్వంతో మనం ఆ రకంగా చేస్తామని, అట్లాగే ఇవాళ ఉద్యోగుల ప్రకారం చూసుకున్నా కూడా ఇప్పటికీ సుమారుగా ఒక నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి, ఇంకొక డిఏ కూడా వస్తున్నది. మరి అలాగే ప్రైవేట్ విద్యా సంస్థల్లో చూసుకున్నా కూడా మరి వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్సే. రకరకాల సమస్యలు ఇటు యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ సరిగా రాక ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలతోటి మరి నానా ఇబ్బందులు పడుతున్న సమస్యలు ఉన్నాయి. మరి అట్లాగే గవర్నమెంట్ విద్యా సంస్థల్లో కూడా ఇవాళ మౌలిక సదుపాయాలు లేకుండా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంక్లూడింగ్ బ్యూరోక్రాట్స్ కూడా కావచ్చు, వాళ్ళందరూ మళ్ళీ ఫ్రెష్ గా ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి ఫామ్ ఎయిటీన్ అని ఉంటుంది, మేము అందరికి కూడా పంపిస్తాం ఇక్కడ.
దాని కొరకు ఆధార్ జిరాక్స్ మరియు graduation either provisional or long memo or convocation xerox ఈ రెండు కూడా కావాలి. తర్వాత ఒక రెండు కలర్ ఫోటోలు ఇవి ఉన్నట్లయి మనం ఫామ్స్ తీసుకొని ఈ థర్టీయత్ నుంచి ఆన్లైన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ ముప్పైవ తేదీ నుంచి ఆన్లైన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఇది డిసెంబర్ ఆరవ తేదీ వరకు ఈ ఆన్లైన్ ప్రక్రియ ముగిస్తున్నది. కాబట్టి ఈలోగానే గ్రాడ్యుయేట్లందరినీ కూడా మనం ఎన్రోల్ చేసుకునే విధంగా ఉండాలి. అంటే చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఇది ఒకటి ఉంది అన్న విషయం కూడా తెలియదు. ఇది మనం నిజానికి కొంచెం షేమ్ఫుల్ గా ఫీల్ కావాలి. లక్షల మంది గ్రాడ్యుయేట్లు ఉన్న పరిస్థితుల్లో గత పీరియడ్ లో జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఉన్న పీరియడ్ లో చూస్తే ఓన్లీ లక్ష ఇరవై వేలు మాత్రమే ఎన్రోల్ అయినాయి. అంటే మొత్తం మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో ఓన్లీ లక్ష మంది మాత్రమే ఓటేశారు అంటే మరి చూడండి మనం ఏ రకంగా వెళ్తున్నాము. అంటే నేనైతే అనుకుంటున్నాను ఈసారి ఖచ్చితంగా ఓన్లీ నా ద్వారానే ఒక ఆరు లక్షల ఎన్రోల్మెంట్ చేసి మనం ముందుకు వెళ్ళాలి. ప్రతి గ్రాడ్యుయేట్ ని ముందు నువ్వు ఓటు ఎవరికి వేస్తావన్న తర్వాత సంగతి, కానీ ప్రతి గ్రాడ్యుయేట్ నేను ఎన్రోల్ చేసుకోవాలి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నాకు కూడా ఓటు ఉంది, ఈ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి అన్న అవేర్నెస్ కల్పించాలన్న లోని భాగంగా మరి ఇంత ముందుగా మీ దగ్గరికి రావడం జరిగిస్తుంది అనిపిస్తుంది. ఇంత ఎర్లీగా ఎప్పుడో మార్చిలో ఎన్నికలు ఉంటే ఇంత తొందరగా ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అని నన్ను చాలా మంది అడుగుతున్నారు. ఇదే విషయం చెప్తున్నాను, ఓన్లీ లక్ష మంది గ్రాడ్యుయేట్లు నాలుగు ఉమ్మడి జిల్లాల్లో అనేది చాలా మందికి అవేర్నెస్ లేదు. కాబట్టి అవేర్నెస్ లో భాగంగానే ఇంత ఎర్లీగా మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఎన్రోల్ చేసుకుని రాబోయే ఎన్నికకు మీరు అందరూ కూడా సంసిద్ధం కావాలి. మరి ఒక విద్యావేత్తనైన నేను మరి ఏదో డబ్బులు సంపాదించడానికి ఇక్కడికి వస్తలేం, విద్యా సంస్థలు నేను ఇంకా నడిపించుకునే హాయిగా ఉన్నాం. కానీ అయినా ఇక్కడికి ఎందుకు వస్తున్నామంటే మరి మేధావులు రాజకీయాల్లోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి మేధావులు ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ దానిలో ఉన్నట్లయితే మరి నిరుద్యోగుల పట్ల కానీ, ఉద్యోగుల పట్ల కానీ, విద్యారంగం పట్ల కానీ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండడం ప్రపంచం సృష్టిస్తుందో, నేను గెలిచిన తర్వాత ప్రతి ప్రభుత్వ పాఠశాల, ప్రతి ప్రభుత్వ కళాశాల, యూనివర్సిటీస్ ఎక్కడైతే ఉన్నాయో దానికి కేటాయించిన గ్రౌండ్ ఖచ్చితంగా మళ్ళీ తిరిగి యూనివర్సిటీ కానీ కాలేజ్ కానీ ఇప్పించాలన్న దాంట్లో ఉన్నాను. ఎందుకంటే ప్రతి చోట చాలా మంది ఆ గ్రౌండ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆక్రమించుకున్నారు. దాన్ని మళ్ళీ తిరిగి ఆ కళాశాలకు కానీ యూనివర్సిటీ కానీ ఇవ్వాలన్న దాంట్లో కూడా మేము ఉన్నాం. సో ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, అట్లాగే ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలకు రావాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్లు ఇప్పుడు సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ ఉన్నాయి ఐజామ్ నౌ. అంటే గత మూడు సంవత్సరాల ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం పెండింగ్ ఉంది. గెలిచిన ఖచ్చితంగా ఆరు నెలల్లో ఈ మూడు సంవత్సరాల ఫీజు రీఎంబర్స్మెంట్ ని ఖచ్చితంగా నేను ఇప్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మరి నిరుద్యోగులకి, తర్వాత యాజమాన్యాలకి అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ చేస్తున్నాను.
ఇప్పుడు పరిస్థితి రెండు మూడు సంవత్సరాల్లో మారిపోయింది. ఇవాళ ప్రభుత్వంతో పోటీగా ప్రైవేట్లో కూడా సాలరీస్ చాలా పెరుగుతున్నాయి. ఇవాళ వర్క్ ప్రెషర్ అనేది ఎలా ఉంటది అంటే, ఇవాళ పేరెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. పేరెంట్ ఖచ్చితంగా మా వాడిని ఇలా చదివించండి, ఇలా డిసిప్లిన్ గా ఉంచండి, మేము సాయంత్రం కాల్ చేసినా మీరు రెస్పాండ్ ఇవ్వాలి అంటున్నాడు. రాత్రి తొమ్మిది గంటలకు పేరెంట్ కాల్ చేసినా మా టీచర్ని రెస్పాండ్ ఇవ్వాలంటున్నాడు. మరి యాజమాన్యాలు కూడా టీచర్లకు అలాగే చెప్తున్నారు, yes you need to respond. అంటే మనం పేరెంట్ ఆశయాలకు తగ్గట్టుగా వ్యవస్థ నడపాలనుకున్న వాళ్ళు టీచర్లను కూడా అలా ఉండాలనుకుంటున్నారు. అది మనం టీచర్లకు బర్డెన్ అని అనలేము. కాకపోతే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు పరిస్థితి రైట్ now అయితే చాలా జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో యావరేజ్ సాలరీ ఫిఫ్టీ థౌసండ్ అనేది మినిమం గా జరిగిపోయింది. లక్షల్లో జీతాలు ఒక రెండు మూడు సంవత్సరాలు వస్తున్నాయి. ఇవాళ స్కూల్ టీచర్ల శాలరీస్ కూడా సుమారుగా థర్టీ ఫార్టీ థౌసండ్ కంటే తక్కువ ఎక్కడ కూడా లేవు. ఒక ఐదు సంవత్సరాల కింది పరిస్థితి వేరు. ఇప్పుడు ప్రైవేట్ పాఠశాలల్లో కానీ కళాశాల.